అందరికీ నమస్కారం. మొన్నటి రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలలో మేనిఫెస్టో అంటే ఒక కామెడీ లాగా, ఒక జోక్ లాగా అయిపోయినటువంటి పరిస్థితుల నుంచి తిరిగి మేనిఫెస్టో ఇస్తే రాజకీయ నాయకులు దాని మీద కట్టుబడి ఉంటారు అని ఒక నమ్మకాన్ని ఈరోజు కల్పిస్తున్నటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పడానికి కూడా చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే చాలా మందుల్లో, ఎందుకంటే గతంలో మేము కూడా ఇంకా రాజకీయాలకు రాకమునుపు మేనిఫెస్టో అని చెప్పేసి ఎవరైనా ప్రకటించినప్పుడు నవ్వుకుండేవాళ్ళం. ఇన్ఫ్యాక్ట్ మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా ఊర్లలో ఆ మహిళలు కావచ్చు, లేకపోతే టౌన్లోని మహిళలు కావచ్చు, మొహం మీదనే చూసినాంలే సార్, 5 సంవత్సరాలకు ఒకసారి కనపడతారు, మళ్ళీ దాని తర్వాత ఎవరు ఏం చేయరు మాకు అని చెప్పేసి అన్న మాటలు కూడా మాకు ఇంకా చాలా స్పష్టంగా మా చెవుల్లో వినపడతాము. కానీ 2019 తర్వాత ఈరోజు మేము గడప గడప చేసినప్పుడు కానీ, ఈరోజు మేము ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కానీ ఆ మాటలు అనేవి వినపడడం లేదు అంటే దానికి ముఖ్య కారణం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈరోజు ఆయన చేసినటువంటి సంస్కరణలు, ఆయన తీసుకొచ్చినటువంటి మార్పు, ఆయన రాజకీయాల మీద తిరిగి ఒక విశ్వాసాన్ని ఈరోజు ప్రజల్లో కల్పించారని చెప్పడానికి ఈరోజు చాలా గర్వపడుతున్నాం. ఇది మా మేనిఫెస్టో, 2019 మేనిఫెస్టో. మేము ధైర్యంగా తీసి చూపించి ప్రతి ఒక్కరికి కూడా పంచే పరిస్థితుల్లో మా పార్టీ ఉంది. మరి తెలుగుదేశం నాయకుల్ని ఒకటే అడుగుతున్నా, మీ యొక్క మేనిఫెస్టోని చూపించే సత్తా మీకుందా? ఆ దమ్ము మీకుందా? 2014లో చూపించినటువంటి మేనిఫెస్టోని చూపించి ఈ పనులు మేము చేశాం కాబట్టి మాకు ఓట్లు వేయండి అని అడిగే అర్హత మీకుందా అని చెప్పేసి ఈరోజు తెలుగుదేశం నాయకులు మేము అడుగుతాము. ఈరోజు నవరత్నాలు అంటే ఈరోజు తెలియని మహిళ ఉండదు, తెలియని వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో లేడని చెప్పడానికి చాలా సంతోషపడుతూ ఉన్నాం. ఈరోజు జగనన్న అమ్మఒడి పిల్లల్ని తిరిగి బడిలోకి పంపించే ప్రయత్నం ఈరోజు ఎంత సక్సెస్ అయిందో మీరు అందరూ కూడా చూస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో నో అడ్మిషన్స్ అని చెప్పేసి బోర్డులు పెట్టాల్సినటువంటి పరిస్థితికి ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళని తీసుకురావడమే కాకుండా నాడు నేడులో బ్రహ్మాండంగా గవర్నమెంట్ స్కూళ్ళని తయారు చేసినటువంటి ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు.
మాయ మాటలు, మభ్యపెట్టే మాటలు, సాధ్యం కాని హామీలు, అసాధ్యమైనటువంటి మాటలు చెప్పేటువంటి వ్యక్తి కాదు అని చెప్పి మరొకసారి తన మేనిఫెస్టో ద్వారా చూపించినటువంటి వ్యక్తి మన ప్రియతమ నాయకుడు. ఈరోజు జగనన్న అమ్మఒడిని పిల్లల్ని బడికి పంపించడం నిజంగా సక్సెస్ అయింది కాబట్టి 15,000 రూపాయలు ఇచ్చేది ఇప్పుడు 17,000 రూపాయలు చేసి ప్రతి సంవత్సరం కూడా 2,000 రూపాయలు పెంచడం జరిగిందని చెప్పడానికి కూడా సంతోషపడుతున్నాను. మరి చేయూత కింద 45 నుంచి 60 సంవత్సరాల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకి ఇచ్చేది 75,000 ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూ చేయబోతున్నారని చెప్పడానికి కూడా చాలా సంతోషపడుతూ ఉన్నాం. మరి కాపు నేస్తం కింద కూడా మరి కాపు నేస్తాన్ని కూడా కంటిన్యూ చేస్తున్నారు. మరి గతంలో ఏదైతే ఈబీసీ నేస్తం అనే హామీ చెప్పకపోయినా సరే ఓసీ వర్గాల్లో అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఏదైతే పథకం ఇచ్చారో ఆ పథకాన్ని ఇప్పుడు 5 సంవత్సరాలు కూడా కొనసాగించబోతున్నారని చెప్పడానికి కూడా చాలా సంతోషపడతాను. మరి అలాగే సున్నా వడ్డీ, కళ్యాణ వస్తు, షాదీ తోఫా స్కీములు కూడా 5 సంవత్సరాల పాటు కొనసాగబోతున్నాయి అని చెప్పడానికి కూడా చాలా సంతోషపడుతున్నాం. మరి అలాగే రైతన్నల కోసం ఈరోజు రైతు భరోసాని 80,000 రూపాయలు చేసి ఈరోజు ముఖ్యమంత్రి గారు రైతన్నలకు అందరికీ కూడా అండగా నిలవబోతున్నారు. మరి రైతన్నలు కూడా రుణమాఫీ లాంటిది రైతు భరోసా అంటే మనం తిరిగి డబ్బు చెల్లించాల్సిన పని లేదు. రైతన్నలందరూ కూడా ఈ డబ్బుని గతంలో కూడా ముఖ్యమంత్రి గారు 4 సంవత్సరాలకి 50,000 అని చెప్పినా సరే మళ్ళీ తిరిగి ఒక సంవత్సరం పెంచిన విషయం మీకు అందరికీ కూడా గుర్తుంది. మరి ఈరోజు 80,000 రూపాయలు చేశారు. 80,000 రూపాయలు కూడా ఒక రకమైన రుణమాఫీ లాంటిది ఇది. ఎందుకంటే ఫ్రీ క్రాప్ ఇన్సూరెన్స్ కొనసాగిస్తున్నాడు, సున్నా వడ్డీ కూడా పంట రుణాలకి అందజేస్తున్నాడు, ఇన్పుట్ సబ్సిడీ, అలాగే 9 గంటల ఫ్రీ పవర్ని కూడా మనం కొనసాగిస్తున్నాం. మరి 80,000 రూపాయలు కూడా రైతన్నలకి ఉచితంగా ఈ ప్రభుత్వం కొనసాగించబోతూ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి కూడా చెప్పడానికి చాలా సంతోషపడతాము. మరి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కూడా ఈరోజు food processing units, millet processing unit మన నంద్యాలకి శాంక్షన్ అయింది. ఆ పనులు కూడా ఈసారి మనం ప్రారంభించబోతున్నాం. దాన్ని కూడా త్వరలో మన ఎలక్షన్స్ పూర్తయి కోడ్ అయిపోయిన వెంటనే మన మిల్లెట్ ప్రాసెసింగ్ యూనిట్ మన నంద్యాల నియోజకవర్గంలో ప్రారంభించబోతున్నాం అని చెప్పడానికి సంతోషపడుతున్నా. మరి అలాగే ఈ యొక్క స్కిల్ యూనివర్సిటీ ఒకటి తిరుపతిలో నెలకొల్పడమే కాకుండా 26 జిల్లాలలో స్కిల్ కాలేజెస్ని కూడా నెలకొల్పుతున్నారు. అలాగే స్కిల్ హబ్స్ అని చెప్పేసి ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక స్కిల్ హబ్ మన యువతని ట్రైన్ చేయడానికి, ఎంపవర్ చేయడానికి, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలని కల్పించడానికి చూపిపోతున్నామని చెప్పేసి యువతను దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ పనులు చేస్తున్నాం. అలాగే ఎక్కడైతే స్కిల్ ట్రైనింగ్ పొందుతూ ఉంటారో వాళ్ళు ఆ స్కిల్ ఇన్స్టిట్యూట్లో చదువుతూ స్కిల్ ఇన్స్టిట్యూషన్స్లో ఏదైతే పిల్లలు ట్రైనింగ్కి వెళ్ళబోతారో పెయిడ్ ఇంటర్న్షిప్ కింద 2,500 అబ్బాయిలకైతే, 3,000 రూపాయలు అమ్మాయిలకైతే ఇవ్వబోతున్నారు. వాళ్ళని ఇంటర్న్షిప్ అయిపోయిన వెంటనే వాడి జాబ్ కూడా రెడీ కావడానికి సిద్ధం చేయడానికి ఈ యొక్క ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశారని చెప్తూ ఉన్నాం. మరి అలాగే విశాఖపట్నంలో స్టార్టప్ హబ్, అలాగే ఇంటర్నేషనల్ వీసీ మెంటర్షిప్ సెల్ని వైజాగ్లో ఏర్పాటు చేయబోతున్నారు. ఈరోజు స్టార్టప్ హబ్ అంటే చాలామంది యువతీ యువకులు ఈరోజు వారి ఒక నైపుణ్యంతో కొత్తగా ఒక కంపెనీ పెట్టుకొని చాలామంది స్టార్టప్స్ స్టార్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళని మెంటార్ చేయాలి అంటే వాళ్ళని గైడ్ చేయడానికి ఈ యొక్క మెంటర్షిప్ సెల్ని కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరి కళ్యాణమస్తు, షాదీ తోఫా స్కీములు కూడా 5 సంవత్సరాల పాటు కొనసాగబోతున్నాయి అని చెప్పడానికి కూడా చాలా సంతోషపడుతున్నాం. మరి అలాగే రైతన్నల కోసం ఈరోజు రైతు భరోసాని 80,000 రూపాయలు చేసి ఈరోజు ముఖ్యమంత్రి గారు రైతన్నల కన్నా కూడా అండగా నిలవబోతున్నారు. మరి రైతన్నలు కూడా రుణమాఫీ లాంటిది రైతు భరోసా అంటే మనం తిరిగి డబ్బు చెల్లించాల్సిన పని లేదు. రైతన్నలందరూ కూడా ఈ డబ్బుని గతంలో కూడా ముఖ్యమంత్రి గారు 4 సంవత్సరాలకి 50,000 అని చెప్పినా సరే మళ్ళీ తిరిగి ఒక సంవత్సరం పెంచిన విషయం మీకు అందరికీ కూడా గుర్తుంది. మరి ఈరోజు 80,000 రూపాయలు చేశారు. 80,000 రూపాయలు కూడా ఒక రకమైన రుణమాఫీ లాంటిది ఇది. ఎందుకంటే ఫ్రీ క్రాప్ ఇన్సూరెన్స్ కొనసాగిస్తున్నాడు, 0 వడ్డీ కూడా పంట రుణాలకి అందజేస్తున్నాడు, ఇన్పుట్ సబ్సిడీ, అలాగే 9 గంటల ఫ్రీ పవర్ని కూడా మనం కొనసాగిస్తున్నాం. మరి 80,000 రూపాయలు కూడా రైతన్నలకి ఉచితంగా ఈ ప్రభుత్వం కొనసాగించబోతుంది, ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి కూడా చెప్పడానికి చాలా సంతోషపడతాను. మరి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కూడా ఈరోజు food processing units, millet processing unit మన నంద్యాలకి శాంక్షన్ అయింది. ఆ పనులు కూడా ఈసారి మనం ప్రారంభించబోతున్నాం. దాన్ని కూడా త్వరలో మన ఎలక్షన్స్ పూర్తయి కోడ్ అయిపోయిన వెంటనే మన మిల్లెట్ ప్రాసెసింగ్ యూనిట్ మన నంద్యాల నియోజకవర్గంలో ప్రారంభించబోతున్నాం అని చెప్పడానికి సంతోషపడుతున్నా. మరి అలాగే ఈ యొక్క స్కిల్ యూనివర్సిటీ ఒకటి తిరుపతిలో నెలకొల్పడమే కాకుండా 26 జిల్లాలలో స్కిల్ కాలేజెస్ని కూడా నెలకొల్పుతున్నారు. అలాగే స్కిల్ హబ్స్ అని చెప్పేసి ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక స్కిల్ హబ్ మన యువతని ట్రైన్ చేయడానికి, ఎంపవర్ చేయడానికి, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలని కల్పించడానికి చూపిపోతున్నాం అని చెప్పేసి యువతను దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ పనులు చేస్తున్నాం. అలాగే ఎక్కడైతే స్కిల్ ట్రైనింగ్ పొందుతూ ఉంటారో వాళ్ళు ఆ స్కిల్ ఇన్స్టిట్యూట్లో చదువుతూ స్కిల్ ఇన్స్టిట్యూషన్స్లో ఏదైతే పిల్లలు ట్రైనింగ్కి వెళ్ళబోతారో పెయిడ్ ఇంటర్న్షిప్ కింద 2,500 అబ్బాయిలకైతే, 3,000 రూపాయలు అమ్మాయిలకైతే ఇవ్వబోతున్నారు. వాళ్ళని ఇంటర్న్షిప్ అయిపోయిన వెంటనే వాడి జాబ్ కూడా రెడీ కావడానికి సిద్ధం చేయడానికి ఈ యొక్క ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశారని చెప్తూ, మరి అలాగే విశాఖపట్నంలో స్టార్టప్ హబ్, అలాగే ఇంటర్నేషనల్ వీసీ మెంటర్షిప్ సెల్ని వైజాగ్లో ఏర్పాటు చేయబోతున్నారు. ఈరోజు స్టార్టప్ హబ్ అంటే చాలామంది యువతి యువకులు ఈరోజు వారి ఒక నైపుణ్యంతో కొత్తగా ఒక కంపెనీ పెట్టుకొని చాలామంది స్టార్టప్స్ స్టార్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళని మెంటార్ చేయాలి అంటే వాళ్ళని గైడ్ చేయడానికి ఈ యొక్క మెంటర్షిప్ సెల్ని కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరి జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, విదేశీ విద్యా దీవెన, విద్యా కానుక, జగనన్న గోరుముద్ద, అలాగే ట్యాబ్ డిస్ట్రిబ్యూషన్ని కంటిన్యూ చేయడమే కాకుండా ఐబీ కరిక్యులం ఈరోజు ఇంటర్నేషనల్ బ్యాక్యులరేట్ అని చెప్పేసి లేటెస్ట్ సిలబస్ ఏదైతే ఎడ్యుకేషన్ సిస్టంలో వచ్చిందో, మనకి ఏదైతే ఎస్ఎస్సి బోర్డు లాగా, సిబిఎస్ఈ బోర్డు లాగా ఐబీ అనేది ఒక ఇంటర్నేషనల్ బోర్డు. ఆ ఇంటర్నేషనల్ బ్యాక్యులరేట్ అనే దాన్ని ఈరోజు టైఅప్ చేసుకొని మన ప్రభుత్వ పాఠశాలల్లో కూడా తీసుకురాబోతున్నాం అని చెప్పడానికి చాలా చాలా గర్వపడుతా ఉన్నాం. ఎందుకంటే మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోవచ్చు, హైదరాబాద్ లాంటి నగరాలలో ఐబీ స్కూల్స్ లాంటి ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఈరోజు అడ్మిషన్ కావాలంటే 4 లక్షల నుంచి 7 లక్షల రూపాయల వరకు సంవత్సరానికి ఒక పిల్లోడికి ఛార్జ్ చేస్తున్నారు. 4 లక్షల నుంచి 7 లక్షల రూపాయల వరకు. అంటే అటువంటి చదువుని మన పిల్లలకి ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో ఉచితంగా ఇవ్వబోతున్నాడు, ఇంగ్లీష్ మీడియం చదువు చెప్పబోతున్నాడు అని చెప్పడానికి మేము చాలా గర్వపడతా ఉన్నాం. మరి అలాగే నాడు నేడు ప్రోగ్రాంను కొనసాగుతుంది. నాడు నేడు కింద ఎప్పటికప్పుడు స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా అప్గ్రేడ్ చేస్తూనే ఉంటాము అని చెప్పడానికి కూడా చాలా సంతోషపడతా ఉన్నాం. మరి అలాగే హెల్త్ కేర్లో ఈరోజు ఆరోగ్యశ్రీ 1000 రోగాలకి ఉన్నట్టు దాన్ని 3000 రోగాల వరకు తీసుకెళ్ళడమే కాకుండా 5 లక్షల నుంచి 25 లక్షలు ఆరోగ్యశ్రీని చేసినటువంటి విషయాన్ని ఈరోజు మీకు గుర్తు చేస్తున్నా. మరి జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా ఇంటింటి కాడికి వచ్చేసి వారికి వైద్యం చేయించిన పరిస్థితి, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని తీసుకురావడం జరిగింది. ఆరోగ్య ఆసరా పథకం కూడా కొనసాగబోతుందని చెప్పడానికి కూడా చాలా సంతోషపడుతూ ఉన్నాం.
మరి అలాగే 3 cardiac super speciality hubs, cardiac అంటే మన హార్ట్కి సంబంధించినటువంటి హాస్పిటల్స్ని వైజాగ్, గుంటూరు, కర్నూలులో కూడా ఒకటి తీసుకురాబోతున్నారు. మరి అలాగే క్యాన్సర్ కేర్ సెంటర్స్ని ఈరోజు క్యాన్సర్ బారిన అధిక మంది పడుతున్నారనే ఉద్దేశంతో ఒక స్పెషల్ క్యాన్సర్ కేర్ సెంటర్స్ని ఏర్పాటు చేస్తున్నారు. దాంట్లో మన కర్నూలులో కూడా ఒక క్యాన్సర్ కేర్ సెంటర్ని ఏర్పాటు చేస్తున్నారని చెప్పడానికి కూడా సంతోషపడుతున్నాం. మరి గతంలోనే 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ అవడమే కాకుండా 5 మెడికల్ కాలేజీలు ప్రారంభమయ్యాయి. ఆ 5ట్లో మన నంద్యాల మెడికల్ కాలేజ్ కూడా ఉంది అని చెప్పడానికి కూడా చాలా చాలా సంతోషపడుతున్నాం. మేము ప్రచారంలో కూడా చెప్తున్న విధంగానే నంద్యాలలో పోయిన ఏడాది మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం, వచ్చే ఏడాది నర్సింగ్ కాలేజ్ కూడా తీసుకురాబోతున్నాం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఏదైతే మన ఎంబీబీఎస్ సీట్లని పెంచడమే కాకుండా రాష్ట్రంలో పీజీ సీట్లను కూడా ఈరోజు పెరగడానికి ఆస్కారం లభించింది. మరి పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఇంత మంచి పని చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చేసిన ప్రతి ఒక్కరం కూడా గతంలో ఈ ప్రాంతానికి మనం ఏం చేశాం, ఈరోజు మన ప్రాంతానికి ఏం చేయబోతున్నాం అనేది స్పష్టంగా నంద్యాల ప్రజలకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. మేము ఈరోజు ధైర్యంగా చెప్తున్నాం, వచ్చే సంవత్సరంన్నర లోపల, సంవత్సరం లోపల మేము చేపట్టబోయే 5 ప్రాజెక్టులు. ఒకటి, నంద్యాలకి నర్సింగ్ కాలేజ్ తీసుకురాబోతున్నాం. 2, ఈ ఎలక్షన్ కోడ్ పూర్తయిన మరుసటి నెలనే 100 కోట్ల రూపాయలతోటి నూతన కలెక్టరేట్ భవనానికి భూమి పూజ చేయబోతున్నాం. 3, ఈ యొక్క టీటీడీ కళ్యాణ మండపాన్ని 2025లో పూర్తి చేసేసి ప్రజలకి ఏసీ కళ్యాణ మండపాన్ని ఈరోజు అందుబాటులోకి తీసుకురాబోతున్నాం. 4, 174 కోట్ల రూపాయలతోటి అమృత్ పథకంలో గోరుకల్లు నుంచి నీళ్లు తీసుకొచ్చేసి నంద్యాల దాహార్తిని తీర్చబోతున్నాం. మరి 5, ఈ మన ఐటీఐ కాలేజీకి కొత్త భవనాన్ని శాంక్షన్ చేయించి మనం కొత్త వాళ్ళు ఐటీఐ కాలేజ్ తీసుకొచ్చాం. ఐటీఐ కాలేజీకి కూడా కొత్త భవనాన్ని శాంక్షన్ చేసి 11 కోట్ల రూపాయలతోటి నూతన భవనం కట్టబోతున్నాం. ఈ 5 వచ్చే సంవత్సరంలో మొదలు పెట్టబోతున్నాం. మీకు చెప్పే దమ్ముందా? మీకు చెప్పే పరిస్థితిలో మీరు ఉన్నారా? దాదాపు 21 సంవత్సరాల పాటు అధికారంలో ఉండి 5 శాఖలకి మంత్రిగా పనిచేసి విద్యాశాఖ, వైద్య శాఖ, దాని తర్వాత మున్సిపల్ శాఖ, తర్వాత చక్కెర కర్మాగార శాఖ, దాని తర్వాత మైనార్టీ శాఖ. ఆ శాఖల్లో మీరు ఏం చేసినారో చెప్పగలుగుతారా అని చెప్పేసి నేను అడుగుతాను. నంద్యాలకి ప్రత్యేకంగా మీరు ఏం చేసినారో చెప్పగలుగుతారా అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఎస్సీలకు కావచ్చు, బీసీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, మైనార్టీలకు కావచ్చు, లేకపోతే మిగతా వర్గాల అన్ని దానిలకు కూడా మీరు ఏం చేశారు? ఈ నంద్యాలలో ఉన్నటువంటి ప్రజల్లో మిమ్మల్ని మీరు ఎవరిని పైకి తీసుకొచ్చారు? ఎవరి కోసం పనిచేశారు? మీరు చెప్పగలుగుతారా? మీ హయాంలో ఏ వర్గం బాగుపడింది? మీ హయాంలో ఏ వర్గాన్ని పైకి తీసుకొచ్చారో చెప్పగలుగుతారా? ఇవన్నీ కూడా మనం పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకోవాల్సిన అవసరంలా.
అబద్ధపు మాటలు చెప్పాల్సిన పనులే, లేకపోతే మోసపూరితమైన మాటలు అసలే చెప్పాల్సిన పనులే. ఈరోజు మేము సూటిగా ఈ పనులు మేము చేశాం. నేను ఇంకా మా నాయన చేసినవన్నీ కూడా చెప్పుకోవడంలా. మా నాయన చేసినవి చెప్పుకుంటూ పోతే మీరు అసలు 21 ఇయర్స్లో అసలు ఏమీ చేయలేదనేది ప్రజలకి స్పష్టంగా కనపడుతుంది ఈరోజు. కాబట్టి నేను 3 సంవత్సరాల్లో చేసినంత పని అన్నా సరే మీరు 21 సంవత్సరాల్లో చేసినారా అని నేను ప్రశ్నిస్తున్నా. దానికి సమాధానం సూటిగా చెప్పాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటూ, ఈరోజు మోసపూరితమైన వాగ్దానాలు, మోసపూరితమైన మాటలు, మోసపూరితమైనటువంటి అలయన్సులతోటి ఈరోజు Telugu Desam party, Janasena party, BJP party, Congress, CPI, CPM అందరూ కలిసికట్టుగా ఏకమయ్యి ఒక్క వ్యక్తిని పడగొట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారే. ఆ వ్యక్తి యొక్క బలం మేం చెప్పేదానికంటే మీ యొక్క భయంలోనే మీరు ఏకమవడానికి, ఏదైతే మీరందరూ ఏకమవడానికి నిర్ణయించుకున్నారో ఆ భయంలోనే తెలుస్తుంది ఈ వ్యక్తి ఎంత పవర్ఫుల్లో, ఎంత స్ట్రాంగ్ అని చెప్పేసి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఒక బలాన్ని ప్రజలకి తెలియజేసినందుకు, జగన్మోహన్ రెడ్డి గారి ఒక బలాన్ని మీరందరూ కూడా ఒప్పుకునేందుకు మేము మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ 2024వ ఎన్నికల్లో మరొక సునామీని చూడబోతున్నాం. వైఎస్ఆర్సీపీ సునామీ ఏ రకంగా ఉండబోతుందో చూడబోతున్నాం.